సమాధి గెలచినాడురా. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనములో పలికినట్లు లేచినాడురా సమాధి గెలచి. మనకు పాప భారము లేదు, మనకు మరణ భయము లేదు, మనకు నరక బాధ లేదు, మనకు నరక
రక్షణ పొందాలనే ఉద్దేశంతో ఆ పరలోకం నుండి భూమి మీదకి యేసు ప్రభువారు మానవునిగా అవతరించాడు. ఈ లోకంలో 33.5 సంవత్సరాలు ఆయన జీవించాడు. మరి దేవుని రాజ్య సువార్త ప్రకటించాడు. దేవుని వాక్యంలో లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దానిని వెలికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అని రాయబడింది. అవును ప్రియులారా, మన నశించిపోతున్నటువంటి ప్రజలందరి కొరకు, ఈ ప్రజలందరూ రక్షించడానికి ఆ దేవాది దేవుడు ఈ భూమి మీద మానవునిగా జన్మించాడు. మన కొరకు ఆయన ఈ లోకంలో ఎన్నో శ్రమలు అనుభవించాడు. ఈ లోకంలో మన కొరకు ఆయన సిలువను మోశాడు, అవమానాలు భరించాడు, నిందలు భరించాడు. మన కొరకు ఆయన రక్తాన్ని కార్చాడు, ప్రాణం పెట్టాడు. ఆయన సమాధి చేయబడి మూడవ దినం లేచాడని దేవుని లేఖనాల్లో రాయబడిన ప్రకారం ఈ ఉదయకాలం మరి దేవుడు మరి ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన మరణాన్ని జయించి సమాధిని గెలిచాడు, లేచాడు. ఈ పునరుత్థాన దినాన్ని పురస్కరించుకొని మరి ప్రజలందరికీ తన మరణ పునరుత్థానాన్ని ప్రకటించడానికి మేము ఈ గ్రామంలోనికి మరి వచ్చాం. ప్రియులారా, మరి వినండి, రండి, వినండి, రక్షణ పొందండి అని ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభువును అంగీకరించి ఆయన యందు ఆయన విశ్వాసం ఉంచి రక్షణ పొందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మరి కొండ భీమనపల్లి గ్రామ ప్రజలందరికీ మరొకసారి ఈస్టర్ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి మీకు రక్షణ ప్రసాదించునుగాక. ఆమేన్.
గీతం గీతం జయ జయ గీతం, చేయి తట్టి పాడెదము. గీతం గీతం జయ జయ గీతం.
చాచినను లేపుతాడు, చాచినను
దేవుడు మాట్లాడాడు, ప్రవచించాడు. కన్యక గర్భవతి అయి కుమారుని కన్ను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదు అని. అదే యెషయా గ్రంథము 14వ అధ్యాయంలో కూడా యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును అని రాయబడింది. దేవుడు తన ప్రవక్తల ద్వారా ఆ యేసు ప్రభు వారి జననాన్ని గురించి ముందే ప్రవచింపజేశాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువారి జననం గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో కూడా ఒకసారి మనం చదువుకుందాం.